Shri Chaitanya Charitamritam Adileela 2వ అధ్యాయము 11వ శ్లోకం. ఒకరు నామమును ఆదరాభిమానాలతో జపించవలెను. శ్రీకృష్ణ భగవానుడు దివ్య శబ్ద రూపంలో నిలిచి ఉండునని శుద్ధ భక్తుడు ఎరుగును. వ్రజరాజ సుతుడైన శ్రీకృష్ణ భగవానుడే పరతత్వమని భగవద్భక్తులు ఎరిగి ఉందురు. శ్రీకృష్ణ భగవానుని నామ రూప గుణలీలల నడుమ భేదమును చూపరు. భగవంతుని దివ్యనామ రూప గుణాదులను భగవంతునికి భిన్నముగా భావించేవారు పరిపూర్ణ జ్ఞానం కొరవడినట్టి వారుగా తెలియబడుదురు. కృష్ణ అనే దివ్యనామాన్ని తాను ఉచ్చరించినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు దివ్య శబ్ద రూపంలో నిలిచి ఉండునని శుద్ధ భక్తుడు ఎరిగి ఉండును. అందుకే అతడు పరిపూర్ణమైన ఆదరాభిమానాలతో నామజపం చేయును. సారాంశం ఏమిటి? మనం నామం చేసేటప్పుడు ఎలా చేయాలంటున్నారు? ఆదర అభిమానాలు అంటే ప్రేమతో జపం చేయాలంట. ఎందుకు అలా చేయాలి అంటే, ఎందుకు అలా చేయాలి? కృష్ణుడికి కృష్ణనామానికి ఎటువంటి తేడా లేదు. ఒకవేళ అలా తేడాగా అంటే కృష్ణుడికి కృష్ణుడి యొక్క నామం వేరు వేరు అని భావిస్తే పరిపూర్ణమైనటువంటి జ్ఞానము లేదు అనేసి ఇక్కడ ప్రభుపాద వారు చెప్తున్నారు. అంటే మనము కృష్ణనామం చేస్తున్నాము, కృష్ణనామం యొక్క శక్తి మనకు తెలియడం లేదు. కానీ ప్రభుపాద వారు ఏం ఉదాహరణ ఇస్తారంటే, మనం హరే కృష్ణ మహామంత్రం యొక్క శక్తి మనకు తెలియకపోయినా మనము ఆ హరే కృష్ణ మంత్రాన్ని చేస్తూ ఉండాలంట. దానికి ఉదాహరణ ఏం చెప్పారంటే, ఇప్పుడు అగ్ని ఉంది, అగ్ని దగ్గర ఏముంటుంది? వేడి వెలుతురు ఉంటుంది. సో మనం అగ్నికి దగ్గరగా ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ వేడి కూడా మనకు తగులుతూ ఉంటుంది. ఆ విధంగా అగ్నికి దగ్గరగా ఉంటూ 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 ఏమవుతుంది? ఒకసారికి మనం కూడా అగ్నిలాగా తయారైపోతాం. వాస్తవమా కదా? అంటే ఏం చెప్తున్నారంటే, మనం హరే కృష్ణ మహామంత్రము శక్తి యొక్క మనకు తెలియకపోయినా కూడా మనము చేస్తూ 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 ఉంటే మనలో ఈ యొక్క భగవంతుని యొక్క నామ రూప గుణలీలలను కీర్తించేదానికి శక్తి వస్తుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఈరోజు మనం చెప్పుకున్నటువంటి అంశంలో ఏంటంటే, కృష్ణుడు దివ్య రూపం నామరూప అంటే భగవంతుడు యొక్క శబ్ద రూపంలో ఉన్నాడని చెప్పేసి మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మన ఊరికేదో పై పైన జపం చేయకూడదు.
భక్తులు అంటే భగవంతుడి యొక్క శుద్ధ భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు ఇంకా కృష్ణుడే ఆ రూపంలో దర్శిస్తూ ఉంటారు అన్నమాట. శ్రీ శ్రీ నామామృతం కీ జయ. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో.